హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఎస్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. అనర్హులుగా ప్రకటించడం దారుణం అంటూ మనకైతే ఈరోజు ఒక పత్రికా ప్రకటన ద్వారా అభ్యర్థులు ఈవెంట్స్లో ఒక నష్టపోయామంటూ అభ్యర్థులైతే ఇక్కడ చూస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి చూసినట్లయితే ఈ యొక్క మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే, ఇటీవల నిర్వహించిన కానిస్టేబుల్ యొక్క దేహదారుఢ్య పరీక్షల్లో తమను అనర్హులుగా ప్రకటించారని పలువురు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. అంతకు ముందు విడుదలైన ఉద్యోగ నోటు ప్రకటనలో దరఖాస్తు చేసుకుని దేహదారుఢ్య పరీక్షలో అర్హత సాధించామని చెప్పారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ బాధితులు ఈ విధంగా అయితే వారి యొక్క వినతి పత్రాన్ని యొక్క కలెక్టరేట్లో సోమవారం వినతి పత్రాన్ని అందజేశారనమాట. ఓకే, అదే అనంతరం గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. అంటే వాళ్ళు గత నోటిఫికేషన్లు అంటే రెండు వేల పదహారు కావచ్చు, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది కావచ్చు, ఈ యొక్క రెండు నోటిఫికేషన్లో అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఎస్ఐలో కూడా మేము ఎస్ఐ ఈవెంట్స్ ఆ యొక్క మూడు నోటిఫికేషన్లకు సంబంధించి కూడా మేము ఈ యొక్క హైట్ విషయంలో height one sixty seven point six ఉన్న మేము తర్వాత మొన్న జరిగిన కానిస్టేబుల్ ఈవెంట్స్లో మేము అయితే ఆ విధంగా మేము నష్టపోతున్నాము. అప్పుడు ఉన్న హైటు ఇప్పుడు ఎందుకు లేమని అభ్యర్థులైతే అనర్హులుగా ప్రకటించడం చాలా దారుణమని వాళ్ళ బాధనైతే ఇక్కడ తెలియజేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. మరి ఇది ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు అయితే మనకైతే కామెంట్ చేయడం జరిగింది. ఏంటంటే చాలామంది అభ్యర్థులు అన్నా ఇంతకుముందు ఈ యొక్క హైట్ సెలెక్ట్ అయ్యాను, కానీ ఈ యొక్క నోటిఫికేషన్లో సెలెక్ట్ కాలేదు. అదేవిధంగా కొంతమంది అభ్యర్థులు ఏజ్ విషయంలో మమ్మల్ని రిజెక్ట్ చేశారు. అదేవిధంగా ఇంకా పలువురు అభ్యర్థులు అయితే ఈ విధంగా అనేక రకాలుగైతే అభ్యర్థులకైతే అన్యాయం జరిగిందంటూ వారి యొక్క పరిస్థితి మనం చూస్తున్నాము. ఇది ఫ్రెండ్స్, అదేవిధంగా మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఆలస్యం కారణం అంటే ఈ యొక్క కేసులు మళ్ళీ వాళ్ళు కేసులు వేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ యొక్క ఆలస్యానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ యొక్క కేసుల వల్లనే ఈ యొక్క ప్రెస్ నోట్ రాకపోవడానికి ప్రధాన కారణం మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేటు. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.